Hello guys, welcome to Aravind Update three sixty. ఈ రోజు అయితే మనం RRB undergraduate city information అయితే మీకు క్లారిటీ అంటే క్లారిటీగా ఇచ్చేస్తాను. అలాగే ఫస్ట్ ఎవర్ మన ఛానల్లో మోస్ట్ ఇంపార్టెంట్ gk questions అయితే మీ అందరికైతే నేను ఇవ్వబోతున్నా విత్ పీడిఎఫ్ తోటి. ఆ gk questions ఎక్కడయో మీకైతే క్లియర్ అయితే నేను నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ gk questions గైస్. ఇందులోకి వెళ్ళి ఒక మినిమం టెన్ క్వశ్చన్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు గైస్. టెన్ క్వశ్చన్స్ అయితే ఇప్పుడు two thousand twenty five R R B undergraduate exam కొరకు ఈ టెన్ క్వశ్చన్స్ అయితే మీకైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ క్వశ్చన్స్ ఏంటి ఏంటో మీకు అయితే క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఆర్ఆర్బి city information. దానికన్నా ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్కి అయితే షేర్ చేయండి గైస్. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. city information అయితే గురించి మాట్లాడుకోండి. city information అయితే నేను నేను మొన్న వీడియో అయితే అప్లోడ్ చేసిన. మొన్న వీడియోలో ఏమని చెప్పినా అంటే ఆగస్టు త్రీ లోపు అయితే చాలా మందికి city information అయితే లీక్ అయిపోతుందని చెప్పిన. మనకు ప్రజెంట్ ఇప్పుడు ఏమైనా ఏమైనా అప్డేట్స్ వచ్చినాయంటే city information ఎట్లా రిలీజ్ అవుతుందో నేను దాని గురించి అయితే క్లియర్ గా అయితే చెప్తాను. city information అనేది మనకి August seven eight nine ten ఎవరెవరికి ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళకి ఆగస్టు త్రీ లోపు అయితే అందరికి city information అయితే లీక్ అయిపోతుంది. Only August seven eight nine ten exams ఎవరెవరు రాస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఆగస్టు త్రీ రోజున city information అయితే లీక్ అయిపోతుంది. దాని తర్వాత eleven twelve thirteen fourteen fifteen వాళ్ళకి వాళ్ళకి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఉంటాయి చూడండి. ఆ డేట్ రోజున ఎవరెవరికి ఎగ్జామ్స్ ఉంటాయో వాళ్ళకి ఆగస్టు సెవెన్ రోజున city information అనేది లీక్ అయిపోతుంది. అలాగే మనకి sixteen seventeen eighteen nineteen twenty వాళ్ళకి అనేది ఆగస్టు టెన్ రోజున city information లీక్ అయిపోతుంది. ఎలా లీక్ అవుతుంది అంటే బిఫోర్ టెన్ డేస్ ఎగ్జామ్ ఉండగానే city information అయితే లీక్ చేస్తారు గైస్. మనకి ఒక ట్వంటీ డేస్ బిఫోర్ ఎగ్జామ్ ఉందనగా అలా అయితే city information అయితే లీక్ అయ్యారు. ఆర్ఆర్బి అనేది బిఫోర్ టెన్ డేస్ ఎగ్జామ్ ఉండగానే city information అయితే లీక్ చేస్తారు. ఎవ్వరు కూడా కంగారు పడకండి. City information city information leak కాలే లీక్ ఇంకా రాలే అని ఎవ్వరు కూడా కంగారు పడకండి. city information అయితే మనకైతే రాబోతుంది. ఎవ్వరు కూడా మనకి మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, మనకి RRB undergraduate నుంచి ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ your request అని వచ్చిందంటే మీరు ఖచ్చితంగా eligibility R R B undergraduate exam రాయడానికి మీరు ఎవ్వరు కూడా బాధపడకండి. city information అయితే మనకి త్వరలోనే city information అయితే లీక్ కాబోతుంది. మనకి ఇప్పుడు present seven eight nine ten ఎవరెవరు ఉన్నారో డేట్ లో ఎవరెవరు ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి మాత్రమే city information అనేది లీక్ అయిపోయింది. మీకు అందరికి కూడా city information అయితే వస్తుంది, ఏ మాత్రం కంగారు పడకండి. Exams before five days or before ten days లోపు మీకైతే city information అయితే లీక్ చేస్తారు. పోయినసారి మనకి ఎలా city information లీక్ చేసిందంటే బిఫోర్ ఫైవ్ డేస్ ముందు city information లీక్ చేసారు, బిఫోర్ సెవెన్ డేస్ ముందు city information అయితే లీక్ చేసారు. అలాగనే ఇప్పుడు ఆర్ఆర్బి కూడా అలానే city information అయితే లీక్ అవుతుంది. మీరు ఏ మాత్రం కంగారు పడకండి, మీకు city information అయితే లీక్ చేస్తారు. ఏ మాత్రం కంగారు పడకండి. మీరు city information చూసుకోవాలంటే మాత్రం మీ రిజిస్ట్రేషన్ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మీరు చూడండి. మీ అప్లికేషన్ ఫామ్ లో రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ తోటి అయితే మీరు మన ఛానల్ డిస్క్రిప్షన్ లో city information చూసుకునే అయితే ఉంది.
అది క్లిక్ చేయండి. ఆ డిస్క్రిప్షన్ తోటి ఆ క్లిక్ చేసిన తర్వాత city information లిస్ట్ అయితే వస్తుంది. అందులో మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మాత్రం మీ సిటీ ఎక్కడ పడుతుందో దాని గురించి అయితే మీకు క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ అవుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే RRB undergraduate GK questions. ఈ gk questions ఎక్కడి అంటే ఈ gk questions చాలా మందికి చాలా మంచి యూజ్ అవుతాయి కదా. ఫిఫ్టీ ప్లస్ gk questions అయితే ఫస్ట్ టైం మన ఛానల్ అయితే gk questions చేయబోతుంది. ఫిఫ్టీ ప్లస్ gk questions అయితే ఇస్తున్నాను కదా. ఈ gk questions ఎక్కడి అంటే two thousand nineteen to twenty three papers ఉన్నాయి చూడండి. ఆ పేపర్స్ లోకి వెళ్ళి మోస్ట్ ఇంపార్టెంట్ రిపీట్ అయిన క్వశ్చన్స్, ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ త్రీలో రిపీట్ అయిన క్వశ్చన్స్, అలాగే టూ థౌసండ్ నైన్టీన్ లో రిపీట్ అయిన క్వశ్చన్స్, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో రిపీట్ అయిన క్వశ్చన్స్, ఓన్లీ gk questions ఏవేవి రిపీట్ అయినాయో అవి ఫిఫ్టీ ప్లస్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి గైస్. ఆ ఫిఫ్టీ ప్లస్ క్వశ్చన్స్ అయితే మీకు నేనైతే ఫ్రీగా అంటే ఫ్రీగా ఇవ్వబోతున్నా. మీరు ఏం లేదు, ఆ ఫ్రీగా క్వశ్చన్స్ ఎలా మీకు కావాలనుకుంటే, ఆ ఫిఫ్టీ ప్లస్ క్వశ్చన్స్ మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ లో gk questions అని టైప్ చేయండి. gk questions అని టైప్ చేయండి. మీకు ఆ gk questions అనేవి నేనైతే సెండ్ చేస్తాను. మీకు ఆ gk questions కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా gk questions అని కామెంట్ లో టైప్ చేసి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. RRB undergraduate ఎగ్జామ్స్ ఎవరెవరు రాస్తున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ gk questions అయితే యూజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా మళ్ళీ నాకైతే thanks చెప్తారు, ఎందుకంటే చాలా మంచి gk questions అయితే నేనైతే మీకు తెచ్చిన R R B two thousand nineteen to twenty three papers లో ఉన్న gk questions అయితే మీ అందరికైతే తీసుకొచ్చిన. ఖచ్చితంగా మినిమం మినిమం కి మినిమం ఒక five or six seven questions అయితే R R B undergraduate two thousand twenty five exam లో ఖచ్చితంగా రాబోతున్నాయి. ఏ మాత్రం లేట్ చేయకుండా మేము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ gk questions కూడా మీరు తీసుకోండి. ఇక్కడనే మన వీడియో అయిపోయింది. మీ మీకు ఈ వీడియో కొంచెమైనా నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్కటే చెప్తున్న city information గురించి అయితే ఎవ్వరు బాధపడకండి. బిఫోర్ టెన్ డేస్ అనగానే మనకు city information అయితే లీక్ అయిపోతుంది. మీకు city information గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నేను దాని గురించి సపరేట్ గా మీకు క్లియర్ గా అయితే ఒక వీడియో ఇస్తాను. city information ఎప్పుడు కరెక్ట్ గా లీక్ అవుతుందో దాని గురించి కూడా నేనైతే మీకు క్లియర్ గా అయితే వీడియో ఇస్తాను. ఇక్కడ మన వీడియో అయిపోయింది.